మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
సూర్యాపేట నియోజకవర్గంలోని దంతాలపల్లి సూర్యాపేట రహదారి గుర్రం తండాలో రోడ్డెక్కిన రైతులు. ఇరవై రోజుల నుండి ఐకేపీలో ఎలాంటి కాంటలు జరగక, లారీలు రాక, గవర్నమెంట్ పట్టించుకోకపోవడంతో వడ్లని తగలబెట్టిన రైతులు.
మండలం చీమేండ, సూర్యాపేట జిల్లా. మా మేము రైతులు ఒక వెయ్యి మంది రైతులు ఉంటాం. ఈ బస్తాలు నింపిన మూడు లారీలు పోయినాయి. అవి ఆడ దిగుమతి కావట్లేవు, అన్లోడ్ కట్టలేవు ఆడ. ఇప్పుడు బస్తాలు నింపినాయి కూడా ఇప్పుడు వారం అవుతుంది. అవి ఎత్తేటోళ్ళు లేరు, నింపేటోళ్ళు లేరు. కాంటాలు మొత్తం పూర్తిగా బంద్ చేసారు.
మరి మీ అధికారులు అడిగితే ఏమంటారు? ఇప్పుడు సెంటర్ నిర్వాహకులు లేరా?
మీ అది ఈ అధికార సెంటర్లు అడిగితే మేము అక్కడ అన్లోడ్ కానీ ఏం చేయమని వీళ్ళు అంటుర్రు.
మరి అధికార కంప్లైంట్ చెప్పారు ఎంఆర్ఓ గారికో ఏపీఎం గారికో.
మేము ఎవరైనా చేయాలి, మీ వీళ్ళు అంటే మేము ఏం చేయమంటుర్రు. వర్షాలు మీకు తెలిసిన విషయం, గాలిదమ్ములు ఐక్యత సెంటర్లు మేము ఏం చేయము, అక్కడ దిగుమతి కానీ మేము ఏం చేయమంటుర్రు వాళ్ళు అంటారు.
ఇప్పుడు ఐకేపీ సెంటర్ వాళ్ళు ఏమంటారు? ఆ, ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు దిగుమతి కాక?
ఆమా ఇప్పుడు పోయినాయి పదిహేను రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది దిగుమతి కాక?
ఇప్పుడు నింపిన నాయ నాయ నింపి నాలుగు వందల బస్తా నింపి ఇప్పుడు వారం అవుతుంది. ఇప్పుడు పూర్తిగా కాంటాలు బంద్ చేసి ఇప్పుడు వారం అవుతుంది.
గ్రామ పంచాయతీ చీఎంల మండలం. ఈ కొనుగోలు దాదాపు నెల రోజులైంది, ఇప్పుడు దాకా తీసుకోవట్లేక బస్తాలు కూడా నింపట్లే. బస్తాలు నింపినవి అన్లోడ్ చేస్తలేరు. ఆ, ఈ గాలిదుమ్ముల్లో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము ఇప్పటికీ. రైతులు గాలిదుమ్ముల పట్టాలు కప్పాలి చేస్తున్నాం.
మొత్తం ఎంతమంది రైతులు ఉంటారు?
మొత్తం మూడు వందల మంది రైతులు ఉన్నారు ఇక్కడ.
మూడు వందలు.
అందాల.